ఇంట్లో ఉష్ణ పుష్పాలు. ఇక ఇప్పుడు పూజ చేసుకుందాం. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఇక ఇక్కడైతే శివునికి 108 పుష్పాలు సమర్పించినాం. ఇక నిత్యవారి పూజ ఇటు పక్కకు పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకునికి పూజ అయిన తర్వాతనే ఇక ఏ పూజ అయినా అంటారు కదా, అందుకని వినాయకునికి ఇక మిగతా మన నిత్యవారి దేవత ప్రతిమలన్నింటి దగ్గర కూడా నైవేద్యం సమర్పించిన తర్వాత మరి మళ్ళీ శివునికి రోజు చేసే పూజ ఇక ఇప్పుడు సంపూర్ణమైంది. ఇప్పుడే పూజ అయిపోయింది. సూర్యునికి అర్ఘ్యం ఇద్దామని బయటకు వచ్చిన నైవేద్యం తినే పిట్ట వాయిస్ వినిపిస్తుంది, చెట్టు మీద ఉన్నట్టుంది. ఇక పూజ తర్వాత రొటీన్ స్టార్ట్ చేసిన. ఈరోజైతే మన బ్రేక్ఫాస్ట్ ముంబై రవ్వ ఉప్మా ఇక రెడీ అయింది. ఇంకా అంతేం షూట్ చేయలే. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగిన తర్వాత మార్నింగ్ మనకు కొన్ని పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవన్నీ సర్దుకొని ఒక పేరంటానికి వెళ్ళేది ఉంది. ఇక మళ్ళీ అక్కడ ఏమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడైతే ముందుగా టిఫిన్ తిని టీ తాగుదాం, తర్వాత ఇంకా ఏమన్నా ఉంటే చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఇప్పుడు టీ కూడా పెట్టిన, టీ తాగి మిగతా ఇంకా ఏమేమి ఉన్నాయి పనులన్నీ చేసుకున్న తర్వాత పేరెంటానికి వెళ్దాం. ఇక ఇప్పుడైతే నేను సాబ్దానా పాయసం చేస్తున్నా. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి ఇద్దాం అనుకున్నా, ఈరోజు సాటర్డే. కానీ ఇప్పుడు ఒక పేరంటానికి వెళ్ళేది ఉంది, తర్వాత ఇక వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళేది ఉంది. అందుకని ఇప్పుడు పగలు నైవేద్యం పెడదామని అనుకుంటున్నా. నైవేద్యం పెట్టి ఇక పేరంటానికి వెళ్తా. మరి ఒక్కొక్కసారి స్పెషల్ రోజులల్లా పగలు నైవేద్యం పెడతా. ఇప్పుడు ఈరోజు అయితే సాబ్దానా పాయసం పెట్టి మరి మనం పేరంటానికి వెళ్దాం. ఇక ఇదొక సంతృప్తి. సాయంత్రం వచ్చిన తర్వాత నైట్లా హారతి ఇవ్వాలంటే ఒక్కొక్కసారి అలసిపోయినట్టుంటే ఇంకా అప్పుడు ఏమి ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకే ఇప్పుడే పూలమాల కూడా వెంకటేశ్వర స్వామికి సమర్పించి ఇప్పుడే నైవేద్యం సమర్పించి ఇక బయటకు వెళ్తా అనుకుంటున్నా. ఇక వీలు కానప్పుడు ఏదో రకంగా మనసు సంతృప్తి చేసుకోవాలి, అందుకని పాయసం అయితే చేస్తా. ఇప్పుడు సాబ్దానా పాయసం నివేదించి ఇక రెడీ అయ్యి పేరెంటానికి వెళ్దాం. అక్కడ మళ్ళీ మీకు వీలైనంత చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఈరోజు మా బావ వాళ్ళ కోడలు, పెద్ద కోడలు ఇక 7 శనివారాల వ్రతం చేసుకుంది, ఉద్యాపన. ఈరోజు అత్తమ్మ రమ్మంటే ఇంకా నేను వెళ్తున్నా. ఇక మరి అక్కడ వాయన తీసుకొని వద్దాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పూజ చూద్దాం. ఇక మనం చాలా రకాల నోములు వ్రతాలు ఉంటాయి కదా, 7 శనివారాల వ్రతం తను చేసుకుంది. అయితే 7 పిండి దీపాలను వెలిగించి ఇక ఈ 7 శనివారాల వ్రతం అట్లా చేస్తారు. ఇక మనకు వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఉద్యాపన రోజు కూడా 7 శనివారాల వ్రతం బుక్ ఇస్తారు. ఇక మామూలుగా తాంబూలం ఇచ్చినట్టు తాంబూలం ఇస్తారు, భోజనం పెడతారు. ఎట్లా ఎంత సాధ్యమైతే అంత చేసుకోవచ్చు. ఓన్లీ పసుపు బొట్టు ఇచ్చి ఏదైనా స్వీట్ పెట్టినా పెట్టచ్చు, ఇక ఇష్టం ఉంటే భోజనం పెట్టచ్చు. ఇక్కడైతే ఇంట్లో వాళ్ళమే అందరం సరిపోయినాం ఏడుగురం. అందుకని ఇక వాళ్ళ అత్తమ్మ, నేను, వాళ్ళ అమ్మ, మా మేనగోడలు, ఇక వీళ్ళందరూ సరిపోయినరు. మొత్తానికి తనను ఆశీర్వదించేటట్టు ఉండాలన్నట్టుగా ఇంకా అన్నీ దగ్గర వాళ్ళనే పిలిచింది. అయితే మనకి ఎప్పుడు మంది ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, అటెన్షన్ వాళ్ళ వచ్చిన వాళ్ళని చూసుకునుడు మీదనే ఉంటుంది పూజ మీద కంటే. అందుకని తక్కువ మందితోటి చేసుకోవాలి పూజలు, వ్రతాలు. మనం పూజ మాత్రం మంచిగా చేసుకోవాలి ప్రశాంతంగా. ఇక తను అట్లనే చేసింది, నేను కూడా అట్లనే చేస్తాను. ఎక్కువ మందిని పిలిచి హడావుడి చేస్తే ఏమవుతుంది, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకు అన్నీ సరిగా అందుతున్నాయా లేదా చూడడం, దీని మీదనే పోతుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఒక ఐదుగురికి అట్లా ఎంతోమంది, ఇక అంతకంటే ఎక్కువ అంటే 11 మందికి అట్లా చేస్తే సరిపోతుంది. ఎక్కువ రిస్క్ పెట్టుకోవద్దు, పూజ మాత్రం సంపూర్ణంగా చేసుకోవాలి. ఇక శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి వారికి మనం పూజ చేస్తాం. ఇక ఏదన్నా కోరిక కోరుకొని అది కావాలని సంకల్పం చేసుకొని 7 శనివారాల వ్రతం అని చాలామంది చేసుకుంటుండ్రు. మా కోడలు కూడా చేసింది. అయితే తను సంకల్పం చేసుకొని స్టార్ట్ చేసినాక వెంటనే తిరుపతికి పోవడం జరిగింది. తిరుపతికి పోయిండ్రు, వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాతనే ఇప్పుడు చెల్లించుకుంటుంది. అయితే ఈ 7 శనివారాల వ్రతం 7 శనివారాలు చేస్తారు. ఒకవేళ ఒక మనకు మంత్ ప్రాబ్లం వస్తే ఆ వీక్ ఇడిచిపెట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయొచ్చు. కానీ 7 శనివారాలే చేస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి 7 అనే సంఖ్య, 7 కొండలు, 7 దీపాలతోటి, కొందరు అన్నీ కూడా 7తోటి చేస్తారు అట్లా. ఇక మొత్తానికి తను పూజ చేసింది ఎర్రటి పుష్పాలతోటి. మొత్తానికి పూజ ఎంత సంపూర్ణమైంది 7 వారాలు కాబట్టి ఈరోజు ఉద్యాపన చేస్తుంది. ఉద్యాపన చేసేటప్పుడు మనం తాంబూలం ఇచ్చేటప్పుడు 2 తమలపాకులు, తర్వాత వక్క పొడి, తర్వాత ఒక పుష్పము, తర్వాత శనగలు లేకుంటే పుట్నాలు, పండ్లు, తర్వాత పువ్వులు, తర్వాత దాంతో పాటు ఏదో ఒక స్వీటు వాళ్ళకు ఇచ్చి బుక్కు కూడా ఇవ్వడం ఇట్లా చేస్తుండ్రు. ఒక్కొక్కరు ఒక రకము, కాకపోతే మెయిన్గా తాంబూలం అంటే ఇట్లా వచ్చిన తర్వాత వాళ్ళను కాళ్ళు కడుక్కొని మనం ఇంట్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత పసుపు పెట్టి కాళ్ళకు బొట్టు పెట్టి గంధం పెట్టి ఇక వాళ్ళకు ఈ వాయనాలు ఇస్తారు. ఇక పూజ రూమ్లో చూసిండ్రు ఎంత బాగా అలంకరించింది. ఇట్లా ప్రతి వారం కూడా అంతే శ్రద్ధతోటి చేసుకుంటే మన ఇష్టకార్యసిద్ధి నెరవేరుతుంది. తను ఇల్లు కాకముందు చేయాలనుకున్నదట, ఇక చేసింది. ఇల్లు అయిన తర్వాత తిరుపతిలో కూడా కానుకలు సమర్పించి వచ్చింది. వచ్చిన తర్వాత ఉద్యాపన చేసుకుంది.